మీ భూమి మీ పేరు మీదే ఉంది, అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, కానీ రిజిస్టర్ చేయడానికి వెళ్తే 22Aలో ఉంది అని చెప్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ రోజు ఏపీలో రెవెన్యూ ప్రాబ్లమ్స్ అంటే land papers, passbooks and registrations, ఇవన్నీ ఒక పెద్ద ప్రాబ్లం గా మారాయి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొదలై ఫైల్ ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసెస్ దాటి చివరకు కోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అసలు ఈ 22A అంటే ఏంటి? ఇక్కడ ముందు నేను ఒక విషయాన్ని క్లారిఫై చేయాలి. ఇది రిజిస్ట్రేషన్ యాక్ట్ లోని ఒక సెక్షన్. ఈ సెక్షన్ ప్రకారం ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, వివాదాల్లో ఉన్న భూములు, కోర్టు కేసులు ఉన్న భూములు రిజిస్ట్రేషన్ చేయకూడదు. అందుకే సబ్ రిజిస్ట్రార్ అలాంటి భూములు రిజిస్ట్రేషన్ కి నిరాకరిస్తాడు. ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలవుతుంది. చాలా సిచ్యువేషన్స్ లో భూమి నిజంగా గవర్నమెంట్ the కాదు, ఏ కోర్టు కేసు కూడా ఉండదు, కానీ ఆ ల్యాండ్ పేరు 22Aలో ఉండిపోతుంది. దాంతో రిజిస్ట్రేషన్ పూర్తిగా ఆగిపోతుంది. ఇప్పుడు ఒక సాధారణ రైతు లేదా పేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఏం చేయాలో తెలియక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతారు. తర్వాత ఆర్డీఓ, తర్వాత కలెక్టర్ ఆఫీస్, చివరకు కోర్టు దాకా వెళ్తారు. ఒక సమస్య పరిష్కారానికి ఏళ్లు గడిచిపోతాయి. స్పష్టమైన గైడెన్స్ లేకపోవటాన ఫీల్డ్ స్టేజ్ ఆఫీసర్స్ డిసిషన్స్ తీసుకునే సిచ్యువేషన్ లో లేరు. అందుకే వాళ్ళు ఫైల్స్ ను పక్కన పెడుతున్నారు. దీంతో కామన్ పీపుల్ పై financial burden and mental burden రెండూ పెరుగుతున్నాయి. 22A ఉద్దేశం మంచిదే, గవర్నమెంట్ ల్యాండ్స్ ను కాపాడాలన్నదే దీని లక్ష్యం. కానీ రాంగ్ డేటా వల్ల కానీ, డిజిటల్ రికార్డ్స్ లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ, time to time records update చేయకపోవడం వల్ల కానీ ఇలా ప్రజలకు శిక్షగా మారింది. మీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా 22A వల్ల ఆగిపోయిందా? అయితే ఏం చేయాలో తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లో ఫుల్ వీడియో లింక్ పెట్టాను, వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.